హ్యాపీ birthday Hamsika తల్లి. ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని అమ్మ కోరుకుంటుంది. మీరు కూడా మా అమ్మాయికి విషెస్ చెప్పండి. మా హంసిక తల్లి వచ్చేసి ఫస్ట్ టైం ఇంట్లో బర్త్డే చేసుకుంటుంది. మిగిలిన two last remaining two birthdays వచ్చేసి మా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకునింది. అలాగే ఈ బర్త్డేకి వచ్చేసి మా ఆడబిడ్డ పిల్లలు కూడా వచ్చారు, సుహారా భవి కూడా. ఎంతో హ్యాపీగా ఉంది. ఒక్కటి తక్కువైందండి. స్కూల్ టైంలో అయితే బర్త్డే జరుపుకుంటే చాలా బాగుంటుంది, పిల్లలు అలా ఇలా ఉంటారు కాబట్టి స్కూల్లో చాక్లెట్స్ పంచవచ్చు. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఇదొక్కటి పిల్లలకి ఎప్పుడు గిల్టీగా ఉంటుంది. మార్నింగే ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చేసి ఇంక అందరికీ చాక్లెట్స్ పంచేసింది ఇంట్లో. ప్రతి బర్త్డేకి గుడికి వెళ్ళడం కంపల్సరీ. మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి పార్టీలు కదండి, ఇంకా బిర్యానీ అలాంటివి తెచ్చుకుంటాం కాబట్టి మార్నింగే గుడికి వెళ్తాము. ఇంకా మా అమ్మాయికి బాబీ గర్ల్ కేక్ కావాలంటే అలాంటిదే తెచ్చాము. ఈసారి బర్త్డే కొంచెం డల్గా జరిగింది అనుకుంటా, ఎందుకంటే మా అత్తయ్య కూడా ఇంట్లో లేరు, ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళారు. చూడండి ఏం చేస్తుందో, నాకు కేక్ పెట్టి తను కొంచెం పెట్టేసి తను తింటుంది రిమైనింగ్, అందరికి అలాగే చేసింది. ఇంకా ఈ అమ్మాయి ఇషికా వచ్చేసి మా హసీ ఫ్రెండ్ అండి, స్కూల్ మేట్. సుహారా, భవి, ఈ అబ్బాయి వచ్చేసి కిందింటి అబ్బాయి. ఇలా సెలబ్రేట్ చేసాము. బర్త్డే అంటేనే ఎంతైనా చిన్నపిల్లలు ఉంటేనే కదండి కళ వచ్చేది. ఆ అల్లరి, చిన్ని చిన్ని మాటలు భలే సరదాగా ఉంటాయి. పెద్దలు ఎంతమంది ఉన్నా అలా ఉండదు, పిల్లలు ఉంటే ఎంతో సరదాగా ఉంటుంది. వీళ్ళందరూ గెస్ట్లు.
డాన్సింగ్.
చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.